Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు బహుఘనత కలగజేసేదను. సంఖ్యాకాండం ఇరవై రెండు పదిహేడు. ప్రియులారా గమనించాలి, దేవుడిచ్చేది ఎలా ఉంటుందో తెలుసా? బహుఘనత, మామూలు ఘనత కాదు. హల్లెలూయా. అందుకని దేవుడు అంటాడు, మీరు బహుగా ఫలించాలి, బహుఘనత. హల్లెలూయా. ఈ రోజున మరి మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు, బంధకాలు, ఇబ్బందులు బట్టి మీరు నిరుత్సాహపడుతున్నారేమో, కానీ దేవుడు చెప్తున్నాడు, బహుగా ఘనత కలగజేస్తాను, మీరు బహుగా పూయిచు ఉల్లసించెదరు. దేవుని యొక్క ఉద్దేశాలు ఎప్పుడూ ఉన్నతంగా ఉంటాయి. నమ్ముతున్నారా? ఖచ్చితంగా నమ్ముకుంటే ఈ ఘనతను మీరు స్వతంత్రించుకుంటారు. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం వినటం మట్టుకే కాదు, విన్ని గ్రహించి దానిని జీవితంలో మరి అనుభవించుటకు ప్రతి వారి హృదయాలను తెప్పరిల్ల చేసినందుకు వందనాలు. సమస్త మహిమ మీరే తెచ్చుకుని నీ చిత్తానుసారంగా నడిపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి. Amen, amen, amen.